ప్రతి ఒక్కడికి పరీక్ష పెడుతున్నాం. వృద్ధాప్యంలో ముసలి వ్యక్తి కూడా చదువుకొని బైబిల్ చదువుకొని పరీక్ష రాస్తున్నాడండి. అది ఆసక్తి అంటే. నువ్వెంత బురద జల్లినా ఈ దౌర్భాగ్యులు అంటే త్రిత్వవాదులైన వాళ్ళు మన మీద ఏమనాలో తెలియక ఏమండి మనల్ని ఎదిరించలేక ఫేక్ యూనివర్సిటీ. ఇప్పుడు చెప్పు, ఆ యూజీసీ వాళ్ళు పెద్ద ఫేక్ గాళ్ళు. కులాన్ని బట్టి ప్రస్తావన తీసుకొచ్చి ప్రతి కళాశాలలోనూ ప్రతి విశ్వవిద్యాలయంలోనూ వీడు మాలా, వీడు మాదిగా, వీడు అధిక కులం చెందినవాడు, వీడు అగ్ర కులానికి చెందినవాడని పక్షపాత బుద్ధి యూజీసీకి ఉంది. రెండు వేల పన్నెండు నుంచి ఎప్పటి వరకు ఈ దొంగ చట్టాలను దేశవ్యాప్తంగా అమలు చేస్తున్నారు వీళ్ళు. మన వాళ్ళ కింద లేం. మన అధికారం ఎవరి కింద ఉంది? క్రైస్ట్ చర్చ్ సంఘం క్రీస్తే శిరస్సుగా ఉన్న ఆయన శిరస్సు క్రింద ఈ భారత రాజ్యాంగం కింద ఈ దేశంలో పుట్టాం కనుక ఈ దేశ రాజ్యాంగం కింద మనం పనిచేస్తున్నాం. ఎలా రాజ్యాంగం ఇచ్చింది? ఎవ్రీ ఇన్స్టిట్యూషన్ బైబిల్ చదివిన వాడికే, బైబిల్ పరీక్ష చదివి రాసిన వాడికే అర్హత ఇస్తున్నాం. అందుకని చదవకుండా ఎవరికైనా సర్టిఫికేట్ ఇచ్చేస్తాం మనం? నెవర్. పాస్ కావాలి, కష్టపడి చదివి రాయాలి. ఆ రాసిన దాంట్లో వృద్ధుళ్ళు కూడా ఉన్నారండి, స్త్రీలు పురుషులు. చివరకు ఏమండి అంత పండు ముసలి వయసులో కూడా ఏం సాధిద్దామనండి డిగ్రీ.
బాపట్ల
బాపట్ల నుంచి వచ్చారా? ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారా? ఏంటి ఎగ్జామ్ ఇప్పుడు?
నీకు
బీ టూ రాస్తున్నారా? ఆహా, బాపట్ల అంటే ఆయన అనుకుంటలే.
ఇంజనీరింగ్ గారు
ఆహా, బీ టూ దాకా వచ్చారు అయితే ఎగ్జామ్కి. చాలా గ్రేట్ అసలు.
చెప్తాం, మనదేముంది, మన నిమిత్త మాత్రం రాస్తుంది ఆయన
వయసు ఎంత ఉంటుంది మీది?
అది ఎనభై ఒకటి
ఎనభై ఒకటే. ఎనభై ఒక సంవత్సరాల్లో బీ టూ ఎగ్జామ్ రాస్తున్నారు. చాలా గ్రేట్ అసలు మీరు.
అన్నమాట. నేను నిమిత్త మాత్రం, నేను నిమిత్త మాత్రం
ఎందువల్ల?
అంతే సమస్తం.
ఏమంటే నోట్స్ చదువుకుంటున్నారంటే ఆయన.
నీకు వెళ్దాం.
ఎంత గొప్ప విషయం అండి, ఎంత గొప్ప విషయం. అలాంటి అలాంటి ఆయన్ని, అది వాళ్ళ గొప్పతనం. అంటే ఇప్పుడు చెప్పండి, ఈ ఒక్క సాక్ష్యం చాలండి. ఈ వృద్ధాప్యంలో ఎవరూ పిలిచి ఆయనకు ఉద్యోగం ఇవ్వరే, మన సర్టిఫికెట్ దేనికి ఉపయోగపడుతుందని BOUI సర్టిఫికెట్ తీసుకొని ఆయన ఏ లాభం సంపాదించడానికి, ఏ సంఘంలో పాస్టర్షిప్కి వెళ్ళిపోవడానికి, ఏమండి వ్యాపారం చేయడానికి మన సర్టిఫికేట్ కోసం ఆయన చదువుతున్నాడు చెప్పండి. ఎగ్జామ్ రాయడానికి నోట్స్ చదువుకున్నాడు చెప్పండి. తర్వాత ఎప్పుడు పరీక్ష ఉంది, పాపం సిద్ధపడుతున్నాడు. పాపం మన మీడియా వాళ్ళు వెళ్ళి అక్కడ ఆయన షూట్ చేసి ఆయన మాట్లాడారు ఆయనతోని. ఇప్పుడు చెప్పండి, సాక్ష్యం కాదా? కూర్చుంది మన కుర్చీ మీద, ఉన్నది మన క్యాంపస్లో. ఏమండి ఆయన ఎందుకు చదవాలి అంటే ఈ పెద్ద వ్యక్తి సాక్ష్యం చాలండి. ఏమని? మనం వృత్తి వృత్తిరీత్యా కోర్సులు, వృత్తి విద్యా కోర్సులు. ఏమంటే మా దగ్గర కోర్సు చేసిన వాడు ఐఏఎస్ అయిపోతాడు, ఐపీఎస్ అయిపోతాడు, గవర్నమెంట్ జాబ్ వచ్చేస్తుంది, పలానా సంఘంలో ఉద్యోగం వచ్చేస్తుంది, పదివేలు జీతం. ఎప్పుడైనా మన ప్రాస్పెక్టస్లో కానీ, ఏమంటే మన ప్రకటనల్లో కానీ చేసామా? లేదే, లేదు. ఎందుకంటే లోకంలో ఉన్న కల్తీ సరుకు కాదు మంది, నిఖారసైన ప్యూర్ సరుకు మంది బైబిల్. ఎనభై ఒక్క సంవత్సరం అంటే పాపం పెద్ద ఆయన ఇంకెంతకాలం ఆయన బ్రతుకుతారో తెలియదు. కానీ ఆసక్తి, సత్యం తెలుసుకోవాలని ఆసక్తి, సత్యం తెలుసుకోవాలని. ఒక ఆమె అండి one and half year back చచ్చిపోయిందండి. ఆమె ఎంబీటీహెచ్ కంప్లీట్ చేసిందండి. నాకు తెలుసండి, ఆ తల్లిగారు నాకు తెలుసండి. ఆమెది వెస్ట్ గోదావరి చాగళ్ళ దగ్గర అండి ఆ తల్లిగారిది. ఆవిడ ఇంచుమించు సెవెంటీ ఫైవ్ ప్లస్ అండి ఆవిడది. నేను అడిగాను, అమ్మా ఎంత ఓపికతో మీరు రాస్తున్నారమ్మా పరీక్ష అని రెండు చేతులు పెట్టి నమస్కరిస్తే ఆవిడకి, నాయన నాకు దేవుని జ్ఞానం నేర్చుకోవాలనే ఆశ నాయన. అలాగే ఎంబీటీహెచ్ పూర్తి చేసిందండి. పూర్తి చేసిన ఒక సంవత్సరం తర్వాత చచ్చిపోయిందండి ఆవిడ. ఎంత గొప్ప విషయం అండి. అంటే ఈరోజు మనం ఇచ్చే డిగ్రీలు పరలోకం అంటే పరలోకాన్ని సంపాదించుకోవడానికి ఇది విద్య. అంటే ఏం చదివితే, ఏం నేర్చుకుంటే మేము పరలోకానికి వెళతాం అని సూచించేది మన డిగ్రీ. అంతేగాని లోకంలో ఏదో నాలుగు రాళ్ళు సంపాదించి పెట్టేది కాదు డిగ్రీ. అలాంటిది కాదు మన యూనివర్సిటీ ఇచ్చే degree. It's not a fake degree. పరలోకానికి త్రోవ చూపించే డిగ్రీ. వృద్ధులు సైతం ఇంత పెద్ద వయస్సులో వాళ్ళు పుస్తకాలు, కళ్ళు కూడా సరిగ్గా కనబడలేనప్పుడు వాళ్ళు పుస్తకాలు చదువుకొని పరీక్షలు రాస్తున్నారంటే అది డబ్బుల కోసం చేసే పని కాదు, ఉద్యోగాల కోసం ఆశపడి చేసే పని కాదు. ఇప్పటికైనా ఈ ప్రపంచ బుద్ధి తెచ్చుకోవాలి, ఇలాంటివి చూసి సిగ్గుపడాలి. అయినా.